అందరికీ నమస్కారం. Welcome back to my channel. పవిత్ర శ్రావణ మాసంలోకి అడుగుపెట్టాం. ఈ మాసం శివుడికి, శక్తికి ఎంతో ప్రీతికరమైనది. ఈరోజు మనం శివుడిని భర్తగా పొందడానికి పార్వతీదేవి చేసిన అద్భుత తపస్సు, ఆమె ఎదుర్కొన్న కష్టాలు, ఆపై పొందిన సుఖాలు గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక కథ కాదు, అచంచలమైన ప్రేమకు, నిస్వార్థ భక్తికి ప్రతీక. దక్షయజ్ఞంలో తన తండ్రి అవమానించినందుకు ఆత్మార్పణం చేసుకున్న సతీదేవి తిరిగి హిమవంతుని కుమార్తెగా పార్వతిగా జన్మించింది. ఆమెకు పూర్వజన్మ స్మృతులు లేకపోయినా శివుడిపై అంతులేని ప్రేమ సహజంగానే అంకురించింది. ఆమె మనసులో శివుడిని తప్ప మరో పురుషుడిని ఊహించుకోలేదు. శివుడు లోతైన తపస్సులో లీనమై ఉండడంతో ఆయన దృష్టిని ఆకర్షించడం పార్వతికి అసాధ్యంగా మారింది. దేవతలు కూడా తారకాసురుడిని సంహరించడానికి శివుడికి ఒక పుత్రుడు కావాలని కోరుకున్నారు. అందుకే మన్మధుడిని పంపి శివుడి తపస్సు భగ్నం చేయాలని ప్రయత్నించారు. మన్మధుడు తన పుష్పబాణాన్ని ప్రయోగించగా శివుడు కోపంతో తన మూడో నేత్రాన్ని తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు. ఈ సంఘటన పార్వతిని తీవ్ర నిరాశకు గురిచేసింది. ఆమెకు శివుడిని పొందడం ఎంత కష్టమో అర్థమైంది. మానవ రూపంలో శివుడిని ఆకర్షించడం సాధ్యం కాదని గ్రహించిన పార్వతి కఠోర తపస్సుతోనే శివుడిని పొందాలని నిశ్చయించుకుంది. ఆమె హిమాలయ పర్వతంలోని ఒక గుహలో తపస్సు ప్రారంభించింది. మొదట పండ్లు, ఆకులు తింటూ తపస్సు చేసింది. ఆ తర్వాత ఆహారం, నీరు పూర్తిగా త్యజించి వేసవిలో పంచాగ్ని మధ్య కూర్చుని, చలికాలంలో మంచునీటిలో నిలబడి, వర్షంలో తడుస్తూ ఆమె నిరంతరం శివనామాన్ని జపించింది. ఆమె శరీరం కఠినమైన వాతావరణాలకు తట్టుకోవడానికి అలవాటు పడింది. కనీసం ఆకులను కూడా తినకుండా తపస్సు చేయడంతో ఆమెకు అపర్ణ అని పేరు వచ్చింది. ఆమె శరీరం ఎండిపోయి కేవలం ఎముకల గూడులా మారింది. ఎన్నో సంవత్సరాల పాటు ఆమె ఈ కఠోర దీక్షను కొనసాగించింది. ఆమె దృఢ సంకల్పం, భక్తిని చూసి దేవతలు, మహర్షులు కూడా ఆశ్చర్యపోయారు. పార్వతి తపస్సు తీవ్రతను గమనించిన శివుడు ఆమె భక్తిని పరీక్షించాలని నిర్ణయ నిర్ణయించుకున్నాడు. ఒక వృద్ధ బ్రహ్మచారి రూపంలో పార్వతీ దగ్గరకు వచ్చాడు. ఆ బ్రహ్మచారి, పార్వతి, ఎందుకు ఇంత కఠోర తపస్సు చేస్తున్నావు? శివుడు నిరంతరం శ్మశానంలో ఉంటాడు, భిక్షాటన చేస్తాడు, జటాధారి. అలాంటి వాడిని నువ్వు భర్తగా కోరుకోవడం అవివేకం అని నిందించాడు. పార్వతి ఆ మాటలు విని కోపంతో, ఓ బ్రహ్మచారి, నీకు శివుడి గురించి తెలియదు. ఆయన త్రిమూర్తులలో ఒకడు, పరమశివుడు. ఆయన గొప్పదనాన్ని అర్థం చేసుకోలేని నువ్వు నా ఎదుట నుండి వెళ్ళిపో అని ఖండించింది. ఆమె అచంచలమైన భక్తిని చూసి శివుడు ప్రసన్నుడై తన నిజస్వరూపాన్ని ప్రసాదించాడు. శివుడు తన నిజస్వరూపంలో ప్రత్యక్షం కాగానే పార్వతీదేవి ఆనందానికి అవధులు లేవు. ఆమె కష్టాలన్నీ మంచులా కరిగిపోయాయి. శివుడు ఆమె తపస్సును మెచ్చి ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. దేవతలు, మహర్షులు, సమస్త లోకాలు ఆనందంతో శివపార్వతుల వివాహాన్ని వీక్షించాయి. పార్వతీదేవి అచంచలమైన భక్తి, త్యాగాల ఫలితంగా శివుడిని భర్తగా పొంది శక్తి స్వరూపంగా అర్ధనారీశ్వరుడుగా శివుడితో కలిసి పూజలు అందుకుంటుంది. ఈ మహోన్నతమైన కథ శ్రావణమాసంలోనే జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే శ్రావణమాసం శివుడికి పార్వతీదేవికి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో శివపార్వతులను భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని, వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. పార్వతీదేవి తపస్సు మనకు నేర్పేది ఒక్కటే, నిజమైన భక్తి, పట్టుదల ఉంటే ఎంతటి కష్టాలనైనా అధిగమించి విజయం సాధించవచ్చని. ఈ పవిత్ర మాసంలో శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండండి.